డిఎన్ న్యూస్కు స్వాగతం. ఈరోజు మనం కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా పేదల కోసం ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ భోజన వసతి గురించి పేద ప్రజలు, గ్రామీణ ప్రజలు వచ్చున్నారు. వారి అభిప్రాయం కూడా తెలుసుకున్నాం. నిజంగా చెప్పాలంటే ఈ అన్న క్యాంటీన్ అనేది నిరుపేదల పార్టీ వరంగా వాళ్ళు భావిస్తున్నారు. వారి మాటల్లోనే మనం వింటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉన్నారు ఈరోజు. ఎందుకంటే నిరుపేద వాళ్ళు 5 రూపాయలకే ఇలాంటి మంచి భోజనం అందిస్తున్న కూటమి ప్రభుత్వానికి పట్ల వాళ్ళు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
అన్న క్యాంటీన్లో భోజనం ఎలా ఉంది?
మనం చూసినట్లయితే మహిళలు, వృద్ధులు, దివ్యాంగులు, ఎంతోమంది మరి కార్మికులు, మరి వ్యవసాయ కూలీలు కూడా ఈరోజు ఈ అన్నా క్యాంటీన్లో వచ్చి భోజనం చేస్తూ ఉన్నారు.
పప్పు, పెరుగు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తిను తిను తిను. బాబు గారి ప్రభుత్వం ఎలా ఉంది అన్న క్యాంటీన్లో?
చూస్తే నిజంగా ఒక అమృతంలాగా ఈ అన్న క్యాంటీన్ భోజనం ఉంది.
అందరికీ ఫోన్ చేయండి, చెప్పాలి నువ్వు టేస్ట్ ఎలా ఉందో.
మనం దాన్ని ప్రత్యేకంగా మనం వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకున్నాం. కాబట్టి ఈ అన్న క్యాంటీన్ అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పేదల పాలిటి వరంగా కూడా వారు భావిస్తున్నారు.
ఓ ముద్ద నోట్లో పెట్టుకుని చెప్పు, ఎలా ఉంది భోజనం?
ముఖ్యంగా చంద్రబాబు ప్రభుత్వానికి వారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు.
చూసి చెప్పమ్మా, చూసి చెప్పు ఎలా ఉంది.
Thank you for all.
Chandrababu Naidu ప్రభుత్వం బాగా చేస్తుంది అన్న క్యాంటీన్లో. ఇది పేద ప్రజలకు బాగా ఉపయోగపడుతుందా? 5 రూపాయల కంటే పెరుగు, సాంబారు, మిల్కీ కర్రీ అంటే ఏంటి? పేదవారికి ఉపయోగం ఉందా? మీ సంతోషం వ్యక్తం చేస్తున్నారా? సంతోషాన్ని
చేస్తలేదు, 8 నెలల నుంచి బాగానే చేస్తున్నాడు. గ్యాసులు బాగా ఇస్తున్నాడు.
చేస్తున్నా. రైట్. ఎంతమందికి ఇస్తారమ్మా టోకన్స్ మీరు?
ఒక్కో రోజు తగ్గుతుంది. ఒకరోజు 800, 750. ఒకసారి తగ్గిద్ది, ఒక్కోసారి పెరుగుద్ది.
ఉంది.
బాగానే ఉంది, బాగానే
బాబు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బాగా ఏర్పాటు చేస్తుందా?
బాగానే ఉంది.
అన్న క్యాంటీన్లో 5 రూపాయలకు భోజనం ఏర్పాటు చేయడం కానీ ప్రజలు హ్యాపీగా ఉన్నారా?
ఏం పర్లేదు, ఇబ్బంది లేదు. ఓకే.
మీరమ్మా, మీరు ఎలా ఉన్నారు? భోజనం బాగుందా? 5 రూపాయలకి ఇలా అన్న క్యాంటీన్లో బాబు గారి ప్రభుత్వం ఏర్పాటు చేయడం అందరూ హ్యాపీగా ఉన్నారా?